ప్రియులారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడే చెప్పే ఈ వాగ్దానం మీరు మనసారా మీ హృదయపూర్వకంగా మీ అంతరంగంలోనికి తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఈరోజు దేవుని ఆశీర్వాదాన్ని పొందబోతున్నారు. ఎందుకు అంటున్నారా? ఈరోజు మీలో చాలామంది ప్రభువుని కలిగి ఉండి కూడా కొన్ని శ్రమలలో మీరున్నారు. మిమ్మల్ని చూసిన వాళ్ళు చాలామంది అంటున్నారు, అయ్యా మీరు దేవుని నమ్మారు కదా, ఏడి మీ దేవుడు అని అంటున్నారా? అదే కీర్తనాకారుడిని కూడా అంటున్నారు, నీ దేవుడు ఏమాయను అంటున్నారంట. కీర్తనల గ్రంథము 42వ అధ్యాయము 10వ వాక్యంలో నీ దేవుడు ఏమాయను అని అంటున్నారు ప్రభా అందరూ. దీనివలన నా ప్రాణం కృంగిపోతుంది అంటున్నాడు కీర్తనాకారుడు. అయితే దేవుడంట కీర్తనాకారుడిని ఏం చేశాడనంటే అతడున్న శ్రమలన్నింటిలో నుండి విడిపించాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే కీర్తనాకారుడు అంటున్నాడు, శ్రమలన్నింటిలో నుండి విడిపించాడంట. ఒకవేళ నీ ప్రాణం కూడా అలా తొందరపడుతూ ఉందేమో, కీర్తనాకారుడిని శ్రమలో నుండి విడిపించిన దేవుడు ఈరోజు నిన్ను కూడా శ్రమల్లో నుంచి విడిపించబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు ఏ శ్రమ చేత బంధింపబడి ఉన్నావో, ఏ శ్రమ చేత నువ్వు పట్టబడి ఉన్నావో, ఆ శ్రమలలో కృంగిపోతున్నావో, కానీ ఆ కృంగుదలలో కూడా దేవుని మీద విశ్వాసం కలిగి ఉన్నారు కదయ్యా. అమ్మా, మిమ్మల్ని దేవుడు విడిచిపెట్టడు. దేవుడు మీకు తోడై ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఈరోజు ఆశీర్వదించబోతున్నాడు. అందుకనే అంటున్నాడు ఇక్కడ, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు అంటున్నాడు కీర్తనాకారుడు. నా రక్షణకర్త ఆయనే, నా దేవుడు ఆయనే. ఎందుకని శ్రమల్లో కూడా దేవుడిని విడిచిపెట్టలా కీర్తనాకారుడు. అందుకనే కీర్తనాకారుడిని దేవుడు అంతగా ఎత్తిపట్టుకున్నాడు. ఈరోజు అదే దేవుడు మిమ్మల్ని కూడా ఎత్తిపట్టుకోబోతూ ఉన్నాడు. ఒకవేళ భయంతో ఉన్నావా, బాధపడుతూ ఉన్నావా, ఏమిటి నా పరిస్థితి అని ఆందోళన చెందుతున్నావా, రవ్వంత కూడా కొంచెమైనను మీరు చింతపడొద్దు. మీ చింత యావత్తు ఆయన మీద వేసేయండి. ప్రభువా, అయ్యా నేను నిన్ను నమ్ముకున్నాను యేసయ్యా, ఏమో నన్ను ఏం చేస్తావో నీ ఇష్టం అని చెప్పి నీ బాధంతా ఆయన మీద వేసేయి, నీ బరువంతా ఆయన మీద వేసేయి, నీ మనసు తేలికగా ఉండు, నాకేం చేస్తాడో చూస్తానని ఊరుకో అంతే. నీ జీవితంలో అద్భుతం చేసి అనేక జనుల ఎదుట నిన్ను సాక్షిగా వాడుకోబోతూ ఉన్నాడు. ఉండాలని కోరుకుంటున్నారా? సాక్షులుగా ఆశీర్వదించబడాలని ఆశపడుతున్నారా? కన్నులు మూయండి, ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ పిల్లలు ఉన్న శ్రమలన్నింటిలో నుండి విడిపించండి. అవును ప్రభువా, నీ బిడ్డలను కూడా అడుగుతున్నారు కొందరు, నీ దేవుడు ఏమయ్యాడయ్యా, ఏం చేశాడు నీ దేవుడు, నీకు బిడ్డలనిచ్చాడా, ఉద్యోగం ఇచ్చాడా, ఇల్లు ఇచ్చాడా, ఏం చేశాడు నీ దేవుడు అని ఈ బిడ్డలను చాలామంది అడుగుతున్నారు ప్రభా. కానీ ఎవరు ఎన్ని మాట్లాడినా మా దేవుడు మాకున్నాడని బిడ్డలు నమ్మకంతో ఉన్నారు. ఈ నమ్మిక చొప్పున నీ బిడ్డల జీవితంలో మీరు అద్భుతం చేయబోతున్నందుకు వందనాలు.
అతడు ఉన్న శ్రమలన్నిటిలో నుండి కీర్తనాకారుని విడిపించినట్లుగానే నీ బిడ్డలను కూడా మీరు విడిపించబోతున్నందుకు వందనాలు ప్రభువా. ఈ ఆశీర్వాదం, ఈ దీవెన, ఈ విడుదల నా రక్షణకర్త నా దేవుడని కీర్తనాకారుడు ఎలా చెప్పాడో నీ బిడ్డల నోటితో కూడా మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించను, మా దేవుడు మమ్మల్ని దీవించనని చెప్పేటట్లుగా త్వరగా వీరిని ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ఈరోజు వాగ్దానం మీకోసమే. మీ జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. God bless you. చిన్న మాట చెప్పనా పిల్లలారా, ఈ వాగ్దానాన్ని ఆలకించిన బిడ్డలారా, మీకు చిన్న మాట. మీరు ఒక్క ఏడుగురికైనా ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి, దేవుడిని గనపరచండి, బాధల్లో ఉన్న వారిని ఓదార్చిన వాళ్ళు అవుతారు. God bless you. God bless you.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
వినుకొండలో మార్చి 29వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
సహోదరి పేరు యేసమ్మ గారు, గోగులపాడు నుంచి రావడం జరిగింది. తను చెప్పే సాక్ష్యం ఏంటంటే, తన మనమడు ఎలీషా తనకి 10th class exams అప్పుడు మూతి వంకరపోయింది. డాక్టర్లకు చూపించినా కూడా అది నయం కాలేదు. అయితే తను ఇక్కడికి వచ్చి అంజూర ఫలాన్ని తీసుకొని వెళ్ళి, ప్రభువా మరి నా మనమడిని బాగు చేయి, తీసుకొని వెళ్తున్నటువంటి ఈ అంజూర ఫలాన్ని నా మనమడికి తినిపిస్తాను, అతని మూతి వంకరపోయింది ప్రభా, అది మంచిగా వచ్చేటట్టు చేయి ప్రభా అని చెప్పి ప్రార్థన చేసుకొని వెళ్ళి ఆ అంజూర ఫలాన్ని తన మనమడికి తినిపించడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి ఆ వంకపోయినటువంటి ఆ మూతి దేవుడు సరిచేసి ఆరోగ్యం ఇచ్చి తన మనమడికి ఆరోగ్యవంతుడిగా చేసిన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
హైదరాబాద్లో ఏప్రిల్ 1వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్.
సూర్యాపేటలో ఏప్రిల్ 2వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట.
ఖమ్మంలో ఏప్రిల్ 2వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో ఏప్రిల్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, చేపల మార్కెట్ వద్ద, రేపల్లె, బాపట్ల జిల్లా.
ఆత్మకూరులో ఏప్రిల్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
విజయవాడలో ఏప్రిల్ 4వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, red cross blood bank ఎదురుగా, విజయవాడ.
ఒంగోలులో ఏప్రిల్ 7వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఏప్రిల్ 8వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఏప్రిల్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
మిర్యాలగూడలో ఏప్రిల్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
కర్నూలులో ఏప్రిల్ 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, RS road, Raj theatre ఎదురుగా, కర్నూలు.
నర్సరావుపేటలో ఏప్రిల్ 12వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా. Addada లో ఏప్రిల్ 13వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో ఏప్రిల్ 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఏప్రిల్ 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, యానం రోడ్, కాకినాడ.
డోన్లో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
నల్గొండలో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో April 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో ఏప్రిల్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
గుంటూరులో ఏప్రిల్ 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 4 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
గుంతకల్లులో April 21వ తేదీ సోమవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, తిలక్ నగర్, SLV theatre దగ్గర, గుంతకల్లు.
ఆదోనిలో ఏప్రిల్ 24వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. ఏలూరులో ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru. అనంతపురంలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. రాజమండ్రిలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి.